హలో, మేము మా బావ కొడుకు పెళ్ళికి పోయినాము.
అగోగో ఆ గుచ్చు పీకివా నాకు? ఆ చూడు గుచ్చు.
అక్కడ ఉసిరి చెట్టు ఉంది ఒకటి, ఫుల్గా కాసినాయి ఉసిరికాయలు. చూడండి, మా వెంకట్
ఏరుకో. అయ్యో
ఏరుకోపు నిర్మలా.
పైకి అన్నీ ఉసిరికాయలు రాలుపుతున్నాడు కిందికి. చూడండి ఎన్ని కాసినాయో చెట్ల కాయలు. వాడు రాలుపుతా అంటే మా అక్క, మా వదిన, నిర్మల ముగ్గురు కలిసి ఏరుకుంటున్నారు.
ఈ అన్నయ్యకిరా చిన్ను.
ఎక్కడ దొరకలేదేమో అన్నట్టు అక్కడ చూడు ఏరుతా ఉండేది, ఫుల్గా ఏరుతున్నారు.
ఉసిరికాయలే
చెట్టు అట్లే ఎరగ్గాసింది.
బాగా మాగి అయినా కొడతాడు తీచును.
ఈ చిన్ను పైకి ఎక్కేసినాడు చూడు, ఎక్కడ చూసినా చెట్లు ఎక్కుతానే ఉంటాడు వీడు.
అవే మాగిండట్లే.
ఏరుకో.
మొన్న కూడా పిఠాపురం పోయింటే మామిడికాయలు పీక్కొని వచ్చినాడు. చూడు, ఈ నిర్మల కూడా దూరి ఏరుకొని వస్తుంది పోయి. ఇప్పుడు అయ్యి చీర అయితే ఇంక వద్దులే మా వదిన, ఎన్ని కాయలు కావాలంటే అన్ని కాయలు పిక్కొని వస్తుంది పోయి. మా అక్క చూడు ఇంకా ఏరుకుంటా అంటే చూడురా దేవుడా, ఎన్ని కాయలు ఏరుకుంటారో వీళ్ళు.
తింటివా నువ్వు? ఎంత బాగున్నాయో.
ఇట్లా తిప్పండి అమ్మ మొహాలు అన్నా కూడా తిప్పడం లేదు.
తెలీదా ఇవి బాగుంటాయి నీకు తిన్నాను.
ఉసిరికాయలు అన్నీ ఎక్కడన్నా పోతాయేమో అన్నట్లు.
అవి తింటే నోరు పలుకుతుంది.
చూడు ఎన్ని కాయలు. మీరే తినండి అన్నీ
పట్టుకుంటున్నా చేతి నిండా పెట్టుకున్నావు ఎడదా పట్టుకుంటా.
అంటున్నా కూడా వినటం లేదు. వీళ్ళిద్దరైతే ఇంకా గొడవ పడతారు, నిర్మలాను చిన్ను.
ఆ చూడు ఆ టెక్నిక్, అది టెక్నిక్.
ఏది నిర్మలా?
అది చూడు పెద్దమ్మ పడేసుకుంటున్నాను.
చూడు కొట్టుకుంటారు ఇద్దరు ఇప్పుడు.
సరే
ఏంది కొద్దా?
మర్చిపోయాను.
ఆ కాయల కోసం కూడా ఇద్దరు బాగా కొట్టుకుంటారు చూడు.
ఏ చూపించును.
నేనేమో నాకింట్రా నాకింట్రా అంటే ఈ వీళ్ళిద్దరు తినేస్తారు.